Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో సిన్సియర్గా చదువుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా, సో చాలామంది మేము ఆర్థిక పరిస్థితి వల్ల అయితే కోచింగ్లకి మేము వెళ్ళలేము సార్. సో ఖచ్చితంగా అయితే కనుక మేము హార్డ్ వర్క్ చేస్తాము, జాబ్ సాధించాలని ఒక లక్ష్యంగా ఉంది. మొన్న లాస్ట్ టైము ఈ మెగా DSCలో మాకు ఒక మార్కు 2 మార్కులు అటు ఇటులో జాబ్ మిస్ అయ్యాం సార్. ఇప్పుడు ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్తో అయితే కనుక మేము సాధించాలని లక్ష్యంతో ఉన్నాం. చాలామందికి మెగా DSC అనేది చాలా గుణపాఠాలు అయితే కనుక నేర్పిందండి, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవాలు మీరు తెలుసుకోండి. నేను అలాంటి అభ్యర్థుల కోసమే చక్కగా చాలా అద్భుతంగా అయితే కనుక మనము ప్రాక్టీస్ అండి, ప్రాక్టీస్ అనేది ఎగ్జామ్ షెడ్యూల్స్ అన్నమాట. అది కూడా ఎలాగా మీకు SGT వాళ్ళు ఉన్నారనుకోండి, ఈ SGT వాళ్ళకి చక్కగా షెడ్యూల్ అనేది ఇచ్చి ఆ SGT వాళ్ళకి థర్డ్ క్లాస్ నుంచి 8th class వరకు TET, third class నుంచి 10th class వరకు కూడా DSC, వీటి మీద టాపిక్ వైజ్గా ప్రాక్టీస్లు పెడుతున్నా. ఓకే, ఏ ప్రాక్టీస్ అయితే పెడుతున్నామో ప్రతి ప్రాక్టీస్కి కూడా వాళ్ళకి చక్కగా ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా అద్భుతంగా ఇస్తున్నా. అది ఎప్పటి వరకునండి అంటే మీకు జాబ్ వచ్చేంత వరకు, అర్థమైందా? జాబ్ వచ్చేంత వరకు. అంతేకాని ఫీజు లాంటిది ఇక్కడ 5,000 కట్టండి 6,000 కట్టండి అని ఫీజు కాదండి, అర్థమైందా? మీకు ఇది చాలా ఉపయోగం ఇటు SGT వాళ్ళకి కానీ, రెండు SA, నేను బయాలజీ సార్, నేను మ్యాథమెటిక్స్ సార్, నాది ఫిజిక్స్ అండి, నేను SA English sir, నేను హిందీ సార్, అలాగే నేను సోషల్ సార్, ఎవరైతే ఉన్నారో నేను స్పెషల్ DSC prepare అవుతున్నా, నేను ఒక SAP physical education prepare అవుతున్నా అన్నటువంటి అభ్యర్థులు దయచేసి వీడియో చూసే ప్రతి ఒక్కరూ మీరు తెలుసుకోండి. అది కూడా మీకు కేవలం ఏంటంటే నేను త్వరలోనే ఒక గ్రూప్ వీళ్ళందరూ కూడా చక్కగా ఇప్పటికే మెటీరియల్ అంతా గ్రూపులో ఉన్న వాళ్ళందరికీ అసలు నాకు ఈ టాపిక్ మీద మెటీరియల్ లేదు, ఈ టాపిక్ మీద నాకు అది లేదు ఇది లేదు అనడానికి లేదండి. ఎందుకంటే నేను గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి కష్టపడి చదివే వాళ్ళందరికీ, హార్డ్ వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఒకటే చెప్తున్నా, నీకు ఏది కావాలో నన్ను అడుగు, అదే నీకు ఏది కావాలి, ఏ సబ్జెక్ట్ కావాలి, ఏ టాపిక్ కావాలి, నీకు ఏ డౌట్ ఉంది, అవన్నీ నన్ను అడుగు, నేను చక్కగా చేసి పెడతాను నీకు. అందుకని ప్రతిదీ. ఎందుకంటే నాకు మెటీరియల్ ఇచ్చాను సార్, చాలామంది నాకు మెటీరియల్ ఇచ్చాను సార్, నేను మెటీరియల్ ఏమంటే మెటీరియల్ చూసుకుని బాగుపడినోడు ఎవడో లేడండి. నిజం చెప్తున్నా, మెటీరియల్ నాకు పలానా మెటీరియల్ కావాలి, పలానా మెటీరియల్ని తీసుకుని బాగుపడిన వాళ్ళు లేరు. ఎందుకంటే ఒక వ్యక్తిని మార్చేది కేవలం టెక్స్ట్ పుస్తకమే. ఇది సత్యాన్ని తెలుసుకుంటే నువ్వు బాగుపడతావు, లేకపోతే బాగుపడవు.
నేను అది కూడా గ్రూప్లో సో టెక్స్ట్ పుస్తకాలనే చదివిస్తున్నా, వేరేది ఏది కాదండి. టెక్స్ట్ పుస్తకాలను చదివిస్తున్నా, ఆ టెక్స్ట్ పుస్తకాల్లో నుంచి మాత్రమే ప్రాక్టీస్ పెడుతున్నా. అర్థమైందా? సో ఈరోజు ఎస్జిటి వాళ్ళకి నమూనా గ్రాండ్ టెస్ట్ అండి. టెట్ ప్రజెంట్ దాదాపుగా నేను టెట్కి 100 టెస్టులు పెడతాను, గ్రాండ్ టెస్టులు 150 మార్కులు, అది కూడా అన్ని సబ్జెక్టులే. అర్థమైంది? అన్ని సబ్జెక్టులే. ఇలాగా టాపిక్ వైజ్గా టెస్టులు పెడుతున్నాను. మీకు టాపిక్ వైజ్గా టెస్టులు పెడుతున్నానండి, టాపిక్ వైజ్గా మరియు క్లాస్ వైజ్గాను గ్రాండ్ టెస్టులు. ఇంత అద్భుతమైనటువంటివి మీకు సో ఏది దొరకవు. హిందీ వాళ్ళకి హిందీ లాంగ్వేజ్లోనే. సో అలాగే మన పేపర్ అంతా కూడా బైలింగ్వల్ లాంగ్వేజ్లో ఉంటుంది, అర్థమైందా? సో బైలింగ్వల్లో ఉంటుంది. ఏదైనా డౌట్ ఉందనుకో, ఆ డౌట్ని కూడా వెంటనే వాళ్ళకి రెక్టిఫై చేయడం, తీర్చేయడం అంతా జరుగుతుంది. మ్యాథ్స్ వాళ్ళకి ఈరోజు పెట్టాను grand test, physics, maths, biology వాళ్ళకి, అలాగే సోషల్ వాళ్ళకి పెట్టాను చక్కగా. ఇంగ్లీష్ వాళ్ళకి పెట్టలేదు, ఇంకా పెడతాను. సో ఇది మంచి అవకాశం. ఏంటి సార్ నేను ఈ విషయాలన్నీ చెప్పాను. చాలామంది నాకు ఇంట్రెస్ట్ ఉంది సార్ మీ గ్రూప్లో జాయిన్ అవ్వడానికంటే, మీకు ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది వాట్సాప్ బ్యాచ్ అండి, అర్థమైందా? యాప్ ఏమీ కాదు, వాట్సాప్ బ్యాచ్. సార్ నాకు ఇంట్రెస్ట్ ఉంది, ఖచ్చితంగా నేను జాయిన్ అవుతాను. ఎస్ఏపిఈ ఫిజికల్ ఎడ్యుకేషన్, నాకు ఫిజికల్ ఎడ్యుకేషన్ జాబ్ కావాలి సార్. సో నాకు ఖచ్చితంగా అయితే కనుక ఏది స్పెషల్ ఎడ్యుకేషన్, స్పెషల్ DSC ఉంది. ఇది చాలామందికి తెలియట్లా, మీరు రాసుకుని పెట్టుకోండి నేను చెప్పే విషయాలు, తప్పేం కాదు కదా. సరదాగా మనం చాలా ఫ్రీగా సరదాగా ఫన్నీగా ఉండాలి, తప్పేం కాదు. కొన్ని కొన్ని విషయాల్లో మనం అలా ఉండాలి. నేను మీకు ఇదే చెప్తున్నాను మిత్రులారా, మీరు ఆలోచన చేసుకోండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు నేను చెప్పిన విషయాలు మీకు లైఫ్లో ఉపయోగపడతాయి, లైఫ్ అంతా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనకి ఈ 2025లో నోటిఫికేషన్ ఆల్రెడీ అంతా కూడా క్లియర్ అయిపోయింది. 2026లో ఖచ్చితంగా రావాలి. గవర్నమెంట్ మన మంత్రి గారు కూడా ఇచ్చేస్తామన్నారు. ఇప్పుడు టెట్ నోటిఫికేషన్ ఎట్టి పరిస్థితులు వచ్చేస్తుందండి. సరే, టెట్కి ఎవరైతే ప్రిపేర్ అవుతారు, టెట్కి DSCకి అల్టిమేట్గా DSC జాబ్ వచ్చే వరకు నువ్వు నిజంగా, నేను చెప్తున్న గుండె మీద చేసుకుని, నువ్వు నిజంగా సిన్సియర్ అభ్యర్థి అయితే, సీరియస్ యాస్పిరెంట్ అయితే కనుక నువ్వు జాయిన్ అవ్వు. లేదనుకో వద్దండి. నువ్వు ఎక్కడైనా డబ్బులు మీ ఇంట్లో వాళ్ళు వాళ్ళ కష్టార్జితాన్ని, అర్థమైందా, వాళ్ళ కష్టార్జితాన్ని ఇచ్చి నిన్ను చదివిస్తున్నారు కదా, అక్కడికి ఇక్కడికి వెళ్ళి నువ్వు తగలబెట్టు. నువ్వు ఆల్రెడీ తగలబెట్టావు, ఇప్పుడు దాకా తగలబెట్టావు, ఇప్పటికి నీకు తెలియకపోతే ఇంకా నువ్వు తగలబెడతానే ఉంటావు. సో వాళ్ళ పాపం వాళ్ళ కష్టార్జితాన్ని అంతా కూడా నువ్వు తగలబెడతావు. ఏం చేస్తాం చెప్పండి? అది మీకు నిజాలు చెప్తుంటేనేమో చాలామందికి నచ్చదు. మరి ఏంటి సార్ నిజంగా DSC అంటే మనకి టెట్ వల్ల ఎవరికి ఇబ్బంది ఏమి ఉండదు, అటు అభ్యర్థులకి ఇబ్బంది ఉండదు, అర్థమైందా? టెట్ వల్ల ఎవరికి ఇబ్బంది ఉండదు. కానీ DSC వల్ల ఇప్పుడు ఆల్రెడీ మీరు చూడండి, ఎస్సీ క్లాసిఫికేషన్, సబ్ క్లాసిఫికేషన్ జరిగింది. కానీ ఇప్పుడు ప్రజెంట్ దాని మీద కూడా SC3 చాలామంది కూడా ఏంటి సందిగ్ధం, చాలామంది కూడా SC1 కూడా అంతే, SC1 SC3. So SC2 వచ్చేప్పటికి కొంత సేఫ్ జోన్ ఉన్నాను అనుకున్నాను, బట్ కాకపోతే అక్కడ వాళ్ళకు కూడా జరిగినటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
నేను దాని గురించి చెప్పట్లేదు. కాకపోతే రేపు ఈ 2026 జనాభా లెక్కల సేకరణ అవ్వాలి కదా. జనాభా లెక్కల సేకరణ అడ్డు పెట్టుకుని గవర్నమెంట్ చూడండి కావాలంటే. ఒకవేళ అడ్డు పెట్టుకోదు సార్, ఖచ్చితంగా 2026లో ఇస్తారు DSC అంటే మీకు దాదాపుగా ఒక 3000 పోస్టులు లోపు వస్తాయి, చూసుకోండి కావాలంటే. ఒకవేళ 3000 పోస్టులు లేదు 2020 మనకి అది 2026 జనాభా లెక్కల సేకరణ అడ్డు పెట్టుకుంటే కనుక, ఖచ్చితంగా చెప్తున్నా, 2026 జనాభా లెక్కల సేకరణ అడ్డు పెట్టుకుంటే 27లో కూడా వచ్చే అవకాశం లేదు. 27లో కూడా అలాగలాగా మెల్లమెల్లగా గెంటుకుని గెంటుకుని మీకు 27 దాటిపోవచ్చు, 28లో ఇవ్వచ్చు, చెప్పలేము. అప్పుడు నాకు తెలిసినంత వరకు 20,000కు పైగా వస్తాయండి. 20,000కు పైగా, అదే 20,000కు పైగా వస్తాయి. ఈలోపు చాలామంది అభ్యర్థులు, DSC అభ్యర్థులు వయోపరిమితితో చాలామంది నష్టపోతారు. సో ఇప్పటికే చూడండి, చాలామంది పెట్టి బేడా సర్దుకుని పాపం ఇంకొక సంవత్సరమే నాకు ఉంది అవకాశం, లేదంటే నాకు ఇంకో 2 సంవత్సరాలే ఉందనుకుని చాలామంది కోచింగ్ సెంటర్ చుట్టూ పాపం పరిగెత్తుకుని వెళ్తున్నారు కదా. చాలామంది వెళ్ళిపోతున్నారు అవకాశం కాదు నెక్స్ట్ ఇయర్. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ బట్టి ఒకవేళ గవర్నమెంట్ ఇవ్వాలి అనుకుంటే 2026లో గుర్తుపెట్టుకోండి. అందుకనే నీకు గవర్నమెంట్ ఏం చెప్పింది ఇప్పటికీ అర్థం కాలేదు కదా చాలామందికి. 2000 పోస్టులతో ఇస్తారు, 2000 పోస్టులతో అన్నారు. 2000 పోస్టులతో ఇస్తున్నారంటే ఒకవేళ పెద్ద నోటిఫికేషను మీకు జనాభా లెక్కల సేకరణ అంతా అయిపోయిన తర్వాత ఎలక్షన్కి ముందు అప్పుడు 15-16 వేలతో ఇవ్వచ్చు. అదే లేదు అనుకుంటే కనుక ఈ 2026లో ఈ 2000 పోస్టులతో కూడా ఇవ్వకపోతే అడ్డు పెట్టుకుని వెళ్తే 20,000 పోస్టులతో వస్తుంది. ఖచ్చితంగా చెప్తున్నా, 20,000 పోస్టులు. ఎందుకంటే అప్పటికి కొంత ఇక్కడ రిటైర్డ్ అయినటువంటివి, అవసరమైతే స్కూల్స్ పెంచుకునైనా, ఎలక్షన్ స్టంట్ కాబట్టి ఇవన్నీ పెంచుకుని వెళ్తారు. మీరు నేను చెప్పిన విషయం అవునా కాదంటే ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. చాలామంది చదువుతారు. సో దీంతో అప్పుడు నాకు తెలిసినంత వరకు ఈ 2000 పోస్టులు కనుక్కోండి, 2000 3000 పోస్టులు కనుక్కోండి, పెద్దగా పోస్టులే ఉండవు, పెద్దగా పోస్టులే ఉండవు, అర్థమైందా? అసలు ఉండవు. అది కూడా చాలా తక్కువ కనపడతాయి మీకు. మీరు ఆలోచించుకోండి, అదే అప్పుడు తక్కువ కనపడతాయి. లేదు ఇక గవర్నమెంట్ ఇలా అనుకుంటే కనుక మీరు ఆలోచించలేరండి. మీరు నిజంగా చెబుతున్నా, మీరు ఊహించలేరు. 20,000 పోస్టులతో ఖచ్చితంగా మెగా బంపర్ DSC ఉంటుంది. మెగా బంపర్ DSC అయితే కనుక ఉంటుంది. ఎప్పుడు? ఎలక్షన్కు ముందు ఉంటుంది. అదే ఎలక్షన్ ముందు అంటే అప్పటి వరకు ప్రొలాంగ్ జరుగుద్దా చెప్పలేము, అంత చెప్పలేము. సో కాబట్టి ఏదైనా కాకపోతే ఒకటండి, అభ్యర్థులకి నేను చెప్పేది అయితే కనుక చదువుకోండి. సో ప్రతి ఒక్కరు కూడా మీరు పుస్తకాలు చదువుకుంటానికి ఏముంది చెప్పండి. లేదండి మేము కోచింగ్లకి వెళ్ళిపోతాం, ఆస్తులు కూడా అక్కడ తాకట్టు పెట్టేసి కూర్చుంటున్నాం సార్ అంటే కొంతమంది ఆఫర్లు పెట్టారండి. మరి వీళ్ళు ఎలాంటి ఏ విధమైనటువంటి ఆఫర్లు పెడుతున్నారు? వీళ్ళకి ఇప్పటికీ పిచ్చి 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 అభ్యర్థులు అందరూ కూడా అలాంటి ఆఫర్ల కోసం పరిగెత్తి వెళ్ళిపోతున్నారు. నాకు అదే చాలా విచిత్రంగా ఉంది. ఒక ఆయన అంటాడు 20,000 పెట్టాను, అదే 20,000. సో 4 నెలలకి 20,000. ఒక ఆయన అంటాడు లేదంటే కనుక 6 నెలలకి 20,000 పెట్టానంటాడు. ఒక ఆయన అంటాడు 6 నెలలకి 16,000 పెట్టానంటాడు. ఇంకొక ఆయన అంటాడు 6 నెలలకి 12,000 పెట్టానంటాడు. 4 నెలలకి 12,000 పెట్టానంటాడు. ఇప్పుడు 4 నెలలు 6 నెలలు మీరు ఎలా చెప్పేస్తున్నారు నాకు అర్థం కావట్లా. ఒకవేళ వీళ్ళు కనీసం ఒక 15,000 కదా 20,000 కదా కట్టేద్దామని వెళ్ళారనుకో, తీరా చూస్తే కనుక మీరు రాసిమ్మనండి మిత్రులే. నేను ఇప్పటికీ చెప్తున్నా, కోచింగ్ సెంటర్స్లో జాయిన్ అయ్యే మిత్రులకు చెప్తున్నా, నేను నా దగ్గరే జాయిన్ అవ్వండి, నా దగ్గరే జాయిన్ అవ్వండి నేను చెప్పట్లేదు. నీకు వాస్తవాలు చెప్తున్నా, నమ్మాలనుకుంటే నమ్ము, లేకపోతే లేదు, నీ చెప్తాం కదా, తప్పే ఉంది. వాస్తవాలు చెబుతున్నా, అది నీకు నచ్చితే నచ్చుతాయి, అంతేగాని నచ్చాలా నచ్చకపోవటాలని ఏమీ లేదు, ఉన్నదే చెబుతున్నా. అంటే ఇక్కడ మీరు ఒకవేళ కోచింగ్ సెంటర్లో జాయిన్ అవుతున్నారు, సో వాళ్ళు 20,000 ఫీజు అన్నారు, లేదా 15,000 అన్నారు, 16,000 అన్నారు, 12,000 అన్నారు, ఎంత కొంత ఫీజు చెప్పారు, ఓకేనండి. అది టెట్కే చెప్పారా DSC కూడా కలిపి చెప్పారు, ఓకే. టెట్ DSC కలిపి 20,000 ఫీజు అంటున్నారు సార్, టెట్ DSC కలిపి 25,000 ఫీజు అంటున్నారు సార్, ఓకే. దానికి మీరు అగ్రి అయితే కనుక ఇబ్బంది ఏం లేదు. కానీ నాకు ఈ వచ్చే DSC అయిపోయే వరకు కూడా నాకు క్లాసులు చెప్తారా, లేదు వచ్చే DSC అయిపోయే వరకు కూడా నన్ను గైడ్ చేస్తారా అని మీరు బాండ్ రాయించుకోండి. నేను చెప్తున్నా, నేను నా గ్రూప్లో అయితే కనుక నేను మాట ఇచ్చా, ఎనీ టైం ఎప్పుడైనా సరే అవ్వచ్చు. అదే అలా మీరు తప్పే ఉంది అక్కడికి వెళ్ళి రాయించుకోవడంలో, ఎంతకంటే మంచి మార్గం ఏమైనా ఉందా? ఎంతకంటే ఉత్తమమైన మార్గం ఏమైనా ఉంటే కనుక మీరు ఆలోచన చేసుకోండి. నేను చెప్పింది. సో అందరికీ ఆమోదించవచ్చు, ఆమోదించవచ్చు. సార్ కోచింగ్ సెంటర్స్ వాళ్ళు అలా ఒప్పుకుంటారా? ఒప్పుకోకపోతే ఏం చేస్తాం చెప్పండి. మరి ఇక్కడ సార్ ఒకవేళ నోటిఫికేషన్ రాకపోతే మా తప్పేంటి అయ్యా, అది గవర్నమెంట్ తప్పు అంటారు, చూసుకోండి మీరు, అర్థమైందా? సో ఇది అంటే కొంతమంది రకరకాల స్టేటస్లో బోటస్లో ఆటలు ఇట్లు ఏదేదో పెట్టేస్తున్నారు. నాకు అదే చాలా విచిత్రంగా ఉంది. అంటే ఇప్పటికీ చాలామందికి సబ్జెక్ట్ పూర్తిగా అవగాహన లేకపోతే కనుక జరిగేటువంటి పరిస్థితి ఇలాగే ఉంటుందండి, అదేదా? సో మీరు గుర్తుపెట్టుకోండి, 2026లో నోటిఫికేషన్ వస్తే గవర్నమెంట్ అన్నట్టుగానే 2000 పోస్టులతో ఇచ్చి వదిలేస్తుంది. లేదు అనుకుంటే కనుక 2026 జనాభా లెక్కల అడ్డుంది అంటే కనుక 2027 దాటిపోవచ్చు, 2028లో రావచ్చు ఎలక్షన్ స్టంట్లో. అప్పుడు మీకు 20 నుంచి 22 వేలకు పైగా ఇవ్వచ్చు, అదేవిధంగా. సో ఖచ్చితంగా అయితే కనుక మెగా బంపర్ DSC 20,000 పోస్టులతో ఖచ్చితంగా ఇస్తారు, దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు. ఎప్పుడు ఎలక్షన్ స్టంట్కి అయితే అప్పటి వరకు ఒకవేళ టెట్లు జరగవచ్చు, అది జరగవచ్చు, అంటే జరగవచ్చు జరగకపోవచ్చు, అది జనాభా లెక్కల సేకరణ మీద ఆధారపడుతుంది. ఈలోపు దాని మీద జరిగేటువంటి పరిస్థితులన్నీ జరుగుతూనే ఉంటాయి. సో ఇది మీరు దయచేసి ఒక్కసారి ఆలోచన చేసుకోండి మిత్రులారా, అంతే.